హాయ్ అండి అందరికీ, welcome to Udayas world. So ఈరోజు ఇంకొక మంచి వీడియోతో వచ్చేసాను అనమాట మీ ముందుకి. అదేంటంటే ఆవకాయ పప్పు. చాలామంది మామిడికాయ పప్పు ఇలా చేసుకుంటూ ఉంటారు కదా, అలాగే మనం చెప్పాను కదా చిటికలో చేసే చూపిస్తాను అని చెప్పి రెసిపీస్, అలాగే ఇది కూడా చిటికలో చేసుకునే రెసిపీ అనమాట. ఆవకాయ పప్పు చాలా ఈజీగా చూపిస్తాను. దానికోసము జస్ట్ మనకి కందిపప్పు, ఒక ఆనియను, 2 పచ్చిమిర్చి, ఫస్ట్ అయితే ఇవి కావాలి చెప్తాను. ఫస్ట్ మనం కందిపప్పు కడుక్కొని కుక్ చేసుకుందాము. నేను కొంచెమే వేస్తున్నానండి, ఎందుకంటే ఈ రెడ్ కందిపప్పు ఉంటాయి కదా, అవి పచ్చ కందిపప్పు రెండు మిక్స్ చేసుకుంటాను ఎప్పుడైనా సరే. సో రెండు కలిపి కొంచెం ఇలా తీసుకున్నాను. ఇవి ఇప్పుడు శుభ్రంగా కడుక్కొని వస్తాను. సో చూసారు కదా, ఇలా కడుక్కొని శుభ్రంగా వాటర్ పోసుకున్నాను అనమాట. ఇలా ఒక పచ్చిమిర్చి వేసేస్తున్నాను, అలాగే ఒక ఆనియన్ వేస్తున్నాను. ఆనియన్ జస్ట్ అలా పెద్ద ముక్కల్లా కట్ చేసి వేసేయడమే అనమాట. అలాగే కొంచెం పసుపు, ఇక్కడ పసుపు వేస్తున్నాను. పసుపుతో పాటుగా కొంచెం ఆయిల్ వేస్తున్నాను, చిటికెడు. ఇప్పుడు కుక్కర్ పెట్టేసుకుందాము. కుక్కర్ పెట్టుకొని స్టవ్ వెలిగించేయడమే. సో జస్ట్ ఇలా స్టవ్ వెలిగించేసాను. ఇప్పుడు వెయిట్ కూడా పెట్టేస్తాను. వెయిట్ పెట్టేసాను కదా, పెట్టిన తర్వాత 3 విజిల్స్ రావాలన్నమాట. 3 విజిల్స్ వచ్చిన తర్వాత నెక్స్ట్ ఏంటి అనేది చూపిస్తాను. చాలా ఈజీ రెసిపీ అనమాట. ఇక్కడ ఈ కుక్కర్లో నేను రైస్ కూడా పెట్టేసుకున్నాను. ఇక్కడ ఈ కుక్కర్లో నేను రైస్ కూడా పెట్టేసుకున్నాను అనమాట, ఎందుకంటే ఎమ్మి ఎమ్మిగా వేడిగా తినాలి కాబట్టి. సో ఇక్కడ పప్పు అయిపోయే లోపల రైస్ కూడా ఉడుకుతుంది అనమాట. ఉడికిన తర్వాత రెండు కలిసి తినేద్దాం. టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. చాలా ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటనేది చూపిస్తాను విజిల్స్ వచ్చాక. సో 3 విజిల్స్ వచ్చాయి, ఆపేసాను స్టవ్. ఇప్పుడు చూద్దాము. సో చూసారు కదా, మెత్తగా ఇలా అయిపోయిందనమాట. ఇప్పుడు దీన్ని పప్పు గుత్తి పెట్టి కానీ లేదా గరిటె పెట్టి కానీ ఇట్లా మెత్తగా అనుకుందాము. ఆనియన్ వేస్తేనే ఆ స్మెల్ డిఫరెంట్గా వస్తుంది, బాగుంటుంది. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేద్దాము, టేస్ట్కి సరిపడా అనమాట. సాల్ట్ చూసేసుకోవాలండి, ఎందుకంటే ఇప్పుడు మనం ఆవకాయ పప్పు కాబట్టి ఆవకాయ కూడా యాడ్ చేస్తాం కదా, అక్కడ అందులో కూడా ఉప్పు ఉంటుంది కాబట్టి మళ్ళీ పప్పులో ఉప్పు అవ్వకుండా కొంచెం తక్కువే వేసుకోవాలి చూసుకొని. సో చూసారు కదా, మెదిపాను మెత్తగా. మెదిపిన తర్వాత ఇలా ఉంది. ఇప్పుడు ఇందులో నేను ఆవకాయ వేస్తున్నాను.
సో ఇదే అన్నమాట ఆవకాయ పప్పు. చూసారు కదా, అంతే అండి. ఆవకాయ ఇందులో కలుపుకోవడమే. ఇందులో కలిపి ఇప్పుడు ఈ తాలింపు పెట్టేసుకుందాము. ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని కొంచెం ఆయిల్ వేస్తున్నాను. కొంచెమే అండి ఆయిల్ వేసాను. ఆయిల్ వేడయ్యాక ఇవి తాలింపు గింజలు ఇవన్నీ యాడ్ చేసుకోవాలి. చూపిస్తాను నేను. తాలింపు గింజలు యాడ్ చేస్తున్నాను, ఎండుమిర్చి కూడా వేస్తున్నాను. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత మిర్చి కూడా యాడ్ చేసుకుందాం. సో కొంచెం వేడైన తర్వాత పచ్చిమిర్చి కూడా వేసేస్తున్నాను. పచ్చిమిర్చి అయితే ఆప్షనల్ అనమాట. కొంచెం పక్కకు పెట్టుకొని ఇట్లా క్రంచీగా తినడానికి బాగుంటుందని నేను వేసాను. మీరు పచ్చిమిర్చి ఇష్టం లేకపోతే కనుక తీసేయండి. నేను ఆనియన్ కూడా అందులో వేసుకున్నాను. కొంతమంది ఇందులో కూడా వేసుకుంటారు, వేసుకోవచ్చు. ఎప్పుడైనా సరే ముద్దపప్పు వండుకునేటప్పుడు ఒక ఆనియను ఒక పచ్చిమిర్చి కట్ చేసేసుకుంటే అది కమ్మగా ఉంటుంది అనమాట, ఫ్లేవర్ భలే ఉంటుంది. అందుకని ఎప్పుడు కుక్కర్లోనే
వేస్తాను అనమాట. కుక్ చేసేటప్పుడే ఆనియన్ పచ్చిమిర్చి
ఇలా కరివేపాకు చిటపట్లు ఆడిన తర్వాత పప్పు యాడ్ చేస్తున్నాను ఫైనల్గా. ఇంతే అనమాట, సింపుల్గా ఆవకాయ పప్పు అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, ఇలా ఒక ఆవకాయ ముక్క పెట్టుకొని అన్నంలో తింటే చాలా బాగుంటుంది. సో చూసారు కదా, గుమగుమలాడే ఆవకాయ పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ రైస్ కూడా కుక్ అయిపోయింది అనమాట. ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తున్నాను నేను పప్పుది. ఇప్పుడు వేడి వేడి అన్నంలో పెట్టుకొని తిని చూద్దాము, టేస్ట్ ఎలా వచ్చిందో మీకు చెప్తాను. ఇప్పుడు నేను తాలింపు పెట్టుకునేటప్పుడు ఆయిల్ వేసుకున్నాను కదా, ఆయిల్ ప్లేస్లో నెయ్యి కూడా వేసుకోండి, బాగుంటుంది. సో నేను ఆయిల్ వేసేసాను, అలవాట్లో పొరపాటుగా ఆయిల్ వేసేసాను. మీరైతే నెయ్యి వేసుకోండి, చాలా బాగుంటుంది. సో ఇది ఇంకా ప్రెజర్ పోలేదనమాట. ప్రెజర్ పోయాక అన్నంలో తిని చూద్దాం ఎలా ఉందనేది. సో చూసారు కదా, ఇదైతే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. రెండే రెండు నిమిషాలు అయిపోయే రెసిపీ కాబట్టి ఆహా స్మెల్ అయితే గుమగుమలాడిపోతుంది. ఎప్పుడెప్పుడు తిందామా అనిపిస్తుంది. తింటూ మాట్లాడుకుందాం. సో చూసారు కదా, వేడి వేడిగా అన్నం రెడీ అయిపోయింది. అన్నము పప్పు అనమాట, ఆవకాయ పప్పు. ఇప్పుడు నేను పెట్టుకుంటాను.
అలాగే ఆవకాయ ముక్క చూసారు కదా, ఆవకాయ పప్పు. ఇలా ఒక మిర్చి వేసుకుంటే కూడా బాగుంటుంది, ఒక మిర్చి. అలాగే ఇది ఆలూ ఫ్రై అనమాట. మార్నింగ్ పాపకి బాక్స్లోకి చేశాను ఆలూ ఫ్రై. ఇప్పుడు కొంచెం నెయ్యి, సో గుమగుమలాడిపోతుందండి స్మెల్ అయితే అసలు మామూలుగా లేదు. చూసారు కదా, ఆవకాయ పప్పులో ఆవకాయ అనమాట. ఇలా కలుపుకొని, ఇలా పచ్చిమిర్చి ఉంది కదా, పచ్చిమిర్చి కూడా కొంచెం పెట్టుకొని కట్ చేసుకొని ఇలా ఒక ముక్క పెట్టుకోండి. కమ్మగా ఉందన్నమాట, అసలు చాలా బాగుంది. నేను చెప్పానని కాదు, ఈజీగా సింపుల్గా అయిపోయే రెసిపీ అని వాటిలో ఇది కూడా ఒకటండి. అసలు ఎంత ఈజీగా అయిపోయిందంటే చూసారు కదా, జస్ట్ మనం కుక్కర్లో పప్పు పెట్టేసుకోవడమే, కొంచెం ఆవకాయ ఫ్రిడ్జ్లో ఉంటే కనుక ముందే బయట పెట్టుకోండి, తర్వాత తాలింపు వేసుకోవడమే. ఇట్లా వేడి వేడి అన్నంలో తింటే బాగుంటుంది. బయట బాగా వర్షాలు పడతా ఉన్నాయి కదా, చాలా చల్లగా ఉంది వెదరు. అలాగా వేడి వేడిగా అప్పుడే పప్పు వండుకొని వేడి వేడి అన్నం పెట్టుకొని ఇలా వేడి వేడిగా తినండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్తో అయితే మీ ముందుకు వచ్చేస్తూ ఉంటాను. ఇప్పుడైతే నేను లంచ్ తినేస్తాను. Bye bye.